నమస్తే K24NEWS. Nalgonda జిల్లాలో అభివృద్ధి పనులు వేగం పుంజుకుంటున్నాయి. ఈరోజు నల్గొండ పట్టణ పరిధిలోని చింతల్ రామ్నగర్ ప్రాంతంలో రూపాయలు 2.5 కోట్ల వ్యయంతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఇంటికి మంచినీరు అందిస్తూ డ్రైనేజీ సమస్యలను కూడా తీరుస్తానని, అలాగే IT company నల్గొండకు తీసుకొస్తానని, హైదరాబాదు ధీటుగా నల్గొండలో తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు.
అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఎస్టీపీ, ఒక ఎస్టీపీ కంప్లీట్ అయింది, ఇంకొకటి నరసప్ప గుడి దగ్గర ఎస్టీపీ చూస్తున్నాం. దాన్ని కంప్లీట్ చేస్తే మిగిలిన సిటీని కూడా కవర్ చేసినట్టు అవుతుంది. ఏదేమన్నా సరే ఇప్పుడు ఒక 700 కోట్లతో నేరుగా నేషనల్ హైవే నిధులతోని, దానికి R&B నిధులు 200 కోట్లు జోడించి 900 కోట్లతోని హెవీ వెహికల్స్ పొల్యూషన్ దూరంగా ఎక్కడ కూడా ఎవరి ప్రైవేట్ ప్రాపర్టీలు కూలగొట్టకుండా నేషనల్ హైవేతోనే కంపెన్సేషన్ ఇచ్చి ఔటర్ రింగ్ రోడ్ కూడా పనులు వేగవంతంగా నడుస్తున్నాయి. మీరు అందరూ చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఎవరు చెప్పింది కాదు నాకు. ఇన్నిసార్లు గెలిపించిన ఈ నల్గొండని హైదరాబాద్ దగ్గర ఉన్న కానీ ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ వలసలు పోకుండా ఇక్కడనే ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ మహాత్మా గాంధీ యూనివర్సిటీ రావాలి, ఇంజనీరింగ్, ఎంబీఏ ఈ అన్ని కోర్సులకు తోడు కొత్తగా B pharmacy, M pharmacy, D pharmacy, LLM కోర్సులు కూడా ఈ సంవత్సరంకి వెళ్ళి స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సు. ఇలా ఫార్మసీ చేసిన వాళ్ళైతే తప్పకుండా ఉద్యోగం దొరుకుతున్నది. ఆ కోర్సులు చేసుకుంటూ కొన్ని ఇండస్ట్రీస్ కూడా తీసుకురావాలి. హైదరాబాద్ విజయవాడ 8 లేన్ అవుతుంది కాబట్టి ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తూ నల్గొండ జిల్లా కేంద్రాన్ని హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా ఇవాళ నల్గొండ పాత నల్గొండ జిల్లాలో మొట్టమొదటి కార్పొరేషన్, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి కార్పొరేషన్. ఇందులో పాల్గొన్న వెంకటేశ్వర కాలనీ.